ఈరోజు మా ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. వేడివేడిగా పొగల కక్కుతున్న వడలు, అలాగే చిన్న చిన్న బొండాలలాగా వేసినాను. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసి చట్నీతో కానీ వితౌట్ చట్నీతో కానీ అందించవచ్చు. ఇలా చేసి అందిస్తే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి దీంట్లో నేను ఏమేమి వాడాను అనేది మన వీడియోలో చూసేయండి. అలాగే దీనికి కావాల్సినవి కూడా మన ఇంట్లో ఉన్న ఉన్నవే. దోశల పిండి ఎలాగూ మన ఇంట్లో ఉంటుంది కదా, ఈ దోశల పిండిని అయితే మూడు గరిటెల పిండిని, పెద్ద గరిటెతో మూడు గరిటెల పిండిని ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే సాల్టు, ఎండుమిర్చి పౌడర్ కొద్దిగా, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్స్, ఒక పెద్ద సైజు క్యారెట్, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి మనము దోశల పిండిని వేసుకుందాము. ఇవన్నీ కలుపుకోవడానికి ఒక గిన్నె ఇలా ఎడల్పాటి తీసుకుని ఇలాగా దోశల పిండిని వేసుకోవాలి. దీంట్లోకి బియ్యం పౌడర్ ఉంటుంది కదా మన ఇంట్లో, అది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే పిండి గట్టిగా అవ్వడానికి. అలాగే ఇప్పుడు జీలకర్ర అవి ఇప్పుడు మనం ఏమేమి తీసుకున్నామో అవన్నీ ఇందులో వేసుకోవాలి. క్యారెట్ హెల్త్కు చాలా మంచిది కదా. అలాగే ఆనియన్స్ కూడా వేసుకున్నాము. ఇవన్నీ వేసుకుని ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు మనం బియ్యం పిండి ఎందుకు వేసుకున్నామంటే, బియ్యం పిండి మీ దగ్గర లేకపోతే ఉప్మా రవ్వను కూడా వేసుకోవచ్చు ఇందులోకి. ఎందుకంటే మనము దోశల పిండికి పలచగా రుబ్బుకుంటాం కదా, అది గట్టిగా అవడానికి ఇలాగా బియ్యం పిండిని వేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీకు సరిపోకపోతే ఇంకాస్త పిండిని కానీ రవ్వను కానీ వేసుకోండి. వేసుకుని కలిపి పక్ సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి సరిపడా. అలాగే కా పచ్చిమిర్చి కూడా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే అంతా కలుపుకుని ఇలా పక్కన పెట్టేసుకోవాలి కొద్దిసేపు. ఇలాగ పక్కన పెట్టుకోవడం వల్ల మనకి పిం ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్కి పిండికి అన్నీ సరిపడా వస్తుంది కదా. అలాగే మనం ఆనియన్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఏమన్నా కాస్త సరిపోకపోతే కాస్త ఒక, ఇప్పుడు నాకు సరిపోలేదు కాబట్టి కాస్త రెండు టేబుల్ స్పూన్లు మళ్ళీ ఉప్మా రవ్వను వేసుకున్నాను. అలాగే మీకు కూడా సరిపోకపోతే కాస్త ఉప్మా రవ్వను వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇలాగా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ అవ్వాలన్నమాట. మనం ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనకి ఇవి వేపించుకోవడానికి వడలు అలాగే చిట్టు బొండాలు వేపించుకోవడానికి సరిపడా నూనెని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకోవాలి. నూనె వీటెక్కిన తర్వాత ఒక్కొక్కటి చూడండి ఇలాగ వడల్లాగా ఒత్తుకుని వేసేసుకోవాలి. ఇవి దలసరిగా వేస్తున్నాను, లోపల ఉడకదేమో అనే సందేహం వద్దు, అంతా ఏగిపోతాయి. ఇలాగే వేసేసుకోవాలి. అలాగే క్యారెట్ పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలాగా మనం చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు.
మరి ఇలాగే వేపించుకున్న తర్వాత రెండో సైడ్కి కూడా తిప్పేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పేసుకోండి. అలాగే మీకు ఎన్ని పడతాయో అన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే నేను కొన్ని ఇలాగా వడల్లాగా చేసినాను, కొన్ని చిన్న చిన్న బొండాల్లాగా వేసేసినాను. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చినాయండి. వేడివేడిగా చేసుకుని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు మన మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఉట్టినే కూడా పిల్లలు తింటారు. ఎందుకంటే ఇందులో పచ్చిమిర్చి వేసాము, అలాగే క్యారెట్, ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాం కదా, జీలకర్ర కూడా వేసాము. చాలా టేస్టీగా అయితే వస్తాయి. అలాగే పచ్చిమిర్చి అవి అయితే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే మీకు బియ్యం పిండి అలాగే రవ్వ వేయడం ఇష్టం లేకపోతే దీంట్లోకి మనం అటుకులు కూడా మనం మిక్సీ పట్ మిక్సీ పట్టేసి పౌడర్లా చేసి ఇందులో కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా చూసారా వడలు అయితే రెడీ అయిపోయినాయి. అలాగే చిట్టి పునుకులు కూడా రెడీ అయిపోయినాయి. ఇలా చేసి మీకు ఇష్టమైన చట్నీతోటి ఇలాగ అందించండి. ఎంతో టేస్టీగా కరకరలాడుతూ లోపల క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే మనకి దీంట్లో క్యారెట్ వేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ చల్ల చల్లని వాతావరణంలో వేడివేడిగా ఏదైనా తినాలని అనిపించినప్పుడు ఇలా చేసి అందించి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. మరి నేనైతే ఇలా చట్నీతో తినేస్తున్నాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.